జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అసెంబ్లీకే వెళ్ళను అని మూడు కేసుకొని కూర్చున్నారు ఇది భావ్యమేనా అని మళ్ళీ అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేలు అందరూ కలిసి పదకొండు మంది ఉన్నారు వీళ్ళని గెలిపించింది ప్రజలైతే ఆ ప్రజలను వాళ్ళు అసెంబ్లీలో రిప్రజెంట్ చేయాల్సిన అవసరం వాళ్లకు లేదా వారి బాధ్యత కాదా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్లను నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నాకు మైకివ్వరు నన్ను మాట్లాడినివ్వరు అని చెప్తున్నారు అయ్యా నీకు ఎందుకు ఇవ్వటం లేదు ప్రతిపక్ష హోదా మీ స్వయం కృతాపరాధమే కదా మీకు పదకొండు మందే గెలిపించారు ప్రజలు అంటే ఒకప్పుడు నూట యాభై ఒక మందిని గెలిపించిన ప్రజలు మిమ్మల్ని పదకొండు మందినే గెలిపించారు అంటే మీ స్వయం కృతాపరాధం కాదా ఎన్ని మాటలు చెప్పారు మీరు ప్రజలకు అక్కడికి రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం ప్రాజెక్టు నవరత్నాలలో అదొక రత్నం ఆరు నెలల్లో రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళిపోయిన ప్రాజెక్టుల పూర్తి చేస్తామని చెప్పి కూడా మీరు పూర్తి చేయలేదు ఇలా ఒకటి కాదు రెండు కాదు పూర్తి మద్యపాన నిషేధం అని మోసం చేశారు మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి అని మోసం చేశారు మెగా డిఎస్సి అని మోసం చేశారు ఇలా ప్రజలు మీ అవినీతి అక్రమాలను గమనించారు కాబట్టి మీకు పదకొండు సీట్లే ఇచ్చారు పోనీ ఎవరైనా ఇచ్చారు కదా ఇచ్చారు అన్న కృతజ్ఞత అయినా ఉండాలి కదా ఇది చాలా విగ్దూరంగా ఉంది మళ్ళీ చెప్తున్నాం దిస్ ఇస్ నాట్ రైట్ జగన్మోహన్ రెడ్డి గారి అహంకారం అజ్ఞానమే బయటపడుతుంది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా అసెంబ్లీకి పోయే ధైర్యం లేదా లేదా ఆ సామర్థ్యం లేదా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ఎమ్మెల్యే కూడా ఈ ప్రశ్న అడుగుతున్నా మిమ్మల్ని ప్రజలు గెలిపించారు ఎందుకు గెలిపించారు మీరు వాళ్ళ రిప్రజెంటేటివ్ గా ఉంటారు అని గెలిపించారు మీరు ఎమ్మెల్యేలు అయ్యారు ఎమ్మెల్యే అంటే అర్థం ఏమిటి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మీరు ఏమిటండి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే ఆర్ యూ ఆలోచన ఉండనవసరం లేదా ప్రజలు మీరు మీకు ఓట్లేసి గెలిపించారు మీ డెఫినేషన్ అది మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అని మరి అలాంటప్పుడు మీరు అసెంబ్లీకే వెళ్ళను అంటే మీరు ప్రజలకు వెన్నుపోటు కొట్టడం కాదా మీరేమైనా ప్రజల ముందే చెప్పారా నేను ఓడిపోతే అసెంబ్లీకి పోహు అని చెప్పలేదు కదా ఏమనుకున్నారు మిమ్మల్ని గెలిపిస్తే వాళ్ళు వాళ్ళని అసెంబ్లీలో మీరు రిప్రజెంట్ చేస్తారు అని కదా అనుకున్నారు మరి అలాంటప్పుడు మీరు ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళకపోతే మీరు ప్రజలను మోసం చేసినట్టు కదా మీకు ఏ హక్కు ఉందండి మేము అసెంబ్లీకి వెళ్ళము అని చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అహంకారం అనుకోవచ్చు మీ అందరికీ ఏమైంది ఒక్కొక్క నియోజకవర్గం నుంచి మిమ్మల్ని గెలిపించింది నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి మీరు ఫ్లోర్ వచ్చి అసెంబ్లీలో మీరు మాట్లాడాలి అని కదా మీరు అక్కడెక్కడో మాట్లాడతాం మా ఇంట్లో మాట్లాడతాం పక్కింట్లో మాట్లాడతాం అంటే ఏం అర్థం ఉందండి మాట్లాడద్దు అనటం లేదు పోరాటాలు బయట చేయొద్దు అనటం లేదు కానీ అసెంబ్లీ లో కూడా చేయాల్సిన అవసరం ఉంది కదా ప్రజలు మీరు పంపించిందే మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి అయితే మీరు పోపు అంటే ఎంత అజ్ఞానం అయితే బయటపడుతుంది మళ్ళీ చెప్తున్నాము దిస్ ఇస్ నాట్ రైట్ వైసీపీ ఎమ్మెల్యే ల కూడా చెప్తున్నాము దిస్ అబ్సల్యూట్లీ రాంగ్ నిన్న బడ్జెట్ ప్రవేశపడుతుంటే మీరు కనీసం అటెండ్ కూడా కాలేదు ఇక బడ్జెట్ డిస్కషన్ కూడా మీరు అటెండ్ కాకపోతే అసలు ఈ బడ్జెట్ లో తప్పు ఉంది అని అసెంబ్లీలో ఎవరు మాట్లాడేవాడే లేడు దిస్ ఇస్ రి వెళ్ళాల్సిన అవసరం ఉంది సర్కారు చేస్తున్నది అన్యాయం అయితే అన్యాయం అని చెప్పాల్సిన అవసరం ఉంది సూపర్ కిట్స్ కేటాయింపులు ఎక్కడున్నాయని అడగాల్సిన బాధ్యత మీకు ఉంది ఇందుకు అది అందా జరుగుతుందని చెప్పాల్సిన బాధ్యత ఉంది వెర్క్ షాపులు పుట్టుకొస్తున్నాయని మీరు డోర్ ఆఫ్ ది అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇవేమీ మీ బాధ్యతలుగా కనిపించడం లేదా మళ్ళీ చెప్తున్నా మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే రాజీనామాలు చేయండి మీరు రాజీనామాలు చేయండి ఈసారి మళ్ళీ మీరు నిలబడితే ప్రజలకు చెప్పండి మేము అసెంబ్లీకి వెళ్ళము మిమ్మల్ని గెలిపించినా మేము వెళ్ళము చెప్పండి అప్పుడు మీరు ప్రజలు మీకు ఓట్ వేస్తారేమో చూడండి మీరు అలా రెఫరాండం తీసుకోగలిగితే ఇది చేయండి కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది మీకు ధైర్యం లేకపోతే మీకు ఆ సామర్థ్యం లేకపోతే వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ రాజీనామాలు చేయండి అసెంబ్లీకి వెళ్లకపోతే మీరు మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కానేక ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక లేఖ రాస్తుంది వైసీపీ ఎమ్మెల్యేలకు మీరు అసెంబ్లీకి వెళ్ళకపోవడం తప్పు అని చెప్తూ వైసీపీ ఎమ్మెల్యేలందరూ కూడా కనీసం మీ ఇండిపెండెంట్ కెపాసిటీలో నానైనా అసెంబ్లీకి వెళ్ళండి ప్రభుత్వాన్ని నిలదీయండి థ్యాంక్ యూ